హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు ఒక వెరైటీ కర్రీ అయితే, రైస్ అయితే చేయబోతున్నాను. చూపిస్తాను మీకు ఈరోజు. చూడండి, ఆయిల్ వేసి నేను ఆనియన్ వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి నేను ఇంగ్రీడియంట్స్ చెప్తాను. దొండకాయలు, ఆకుకూర, నేతి బీరకాయ నేతి బీరకాయ టమోటా, మునక్కాయ, లాంగ్ బీన్స్, కరివేపాకు, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, మిర్చి పౌడర్, తర్వాత సాల్ట్. మెయిన్ రైస్ కదండి, రైస్. ఇందులో మనము ఉప్పు వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే ఇవి తొందరగా వేగిపోతాయి. అన్నీ కూరగాయలన్నీ కలిపి నేను చేస్తున్నాను కాబట్టి హెల్త్ కూడా మంచిదండి. ఈరోజేమో కొంచెం పొరబోయిందండి, దగ్గు వస్తుంది ఊరిక. కూరగాయలన్నీ కలిపి మనం చేసుకున్నాం అనుకోండి, మనకి అన్నీ ప్రోటీన్స్, అన్ని విటమిన్స్ అన్నీ అందుతాయండి ఒకేసారి. అన్నీ చేసి కూర చేసుకోవాలంటే చేసుకోలేము మనము. అందుకని ఇలా చేసుకున్నామంటే బాగుంటుందండి. ఇవి కొంచెం వేగాక మనము ఇవి వేసుకుందామండి. కూరగాయలు అన్నీ అన్నీ మన గార్డెన్లోనేనండి, ఏం బయట ఏమి లేవు అసలు, అన్నీ మనవే. తర్వాత ఒక వంకాయ కూడా తీసి పెట్టానండి. ఇది కూడా ముందే కట్ చేయలేదండి, కడిగి పెట్టాను ఊరికేను. చూడండి ఎంత హెల్తీగా ఎంత ఫ్రెష్గా ఉందో. కొంచెం వేగాయి, లైట్గా వేగితే చాలు. తర్వాత మనకు ఈ కూరగాయలతో పాటు వేగిపోతాయి అవి కూడాను. అయితే మనము టమోటాలు మాత్రం ఇప్పుడే వేసుకోవద్దండి, ఎందుకంటే టమోటాలు వేస్తే ఇవన్నీ వేగవండి తొందరగా.
ఇవన్నీ కొంచెం సేపు మూత పెట్టి వేగిద్దామండి మనము. తొందరగా వేగిపోతాయి. అయినా మన గార్డెన్లో కాబట్టి చాలా తొందరగానే వేగుతాయి. ఇవి వంకాయలు మునక్కాయలు మాత్రం కొంచెం హాఫ్ బాయిల్ చేసుకున్నానండి మునక్కాయలు అవి. ఇందులో కొంచెం పసుపు వేద్దామండి ముందుగా. నేతి బీరకాయ ఉంది కాబట్టి మంచిగా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి నేతి బీరకాయలు అది. ఏమండి, మనము కూరగాయలు తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి, అప్పుడైనా మనం అన్నీ అదొకటి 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 అన్నీ కలిపి అయినా కానీ ఇలా చేసుకోవచ్చండి. నేనైతే మన గార్డెన్లోయే తెచ్చుకున్నాను. మంచిగా వేగిపోతున్నాయండి, ఎంత బాగుందో చూడండి అసలు. తర్వాత ఇప్పుడు మనము వేసుకుందామండి టమోటాలు, కొంచెం అల్లుల్లి పేస్ట్, తర్వాత కరివేపాకు. ఇవి కూడా కొంచెం సేపు మగ్గనిద్దామండి. టమోటాలు మగ్గాలి కదా, అందుకని. టమోటాలు కూడా బాగా వేగిపోయాయండి. తర్వాత ఇవి వేసుకుందామండి.
తర్వాత ధనియా పౌడర్, తర్వాత కొంచెం కారం వేసుకుందామండి. ఒక్కసారి కలిపేసుకొని మనము ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసుకుందామండి. తర్వాత రైస్లో వేస్తే అంత బాగా కలవదండి, అందుకని మనము దీంట్లోనే వేసేసుకోవాలి. చాలు, కొంచెం చాలండి. ఇప్పుడు రైస్ వేసుకుందాము. రైస్ వేసాక కొంచెం ఇలా కలిపెట్టేసి మనము తర్వాత మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే మనము అట్లా మగ్గనిస్తే ఈ మసాలా అంతా మనకి రైస్కి బాగా పడుతుందండి. పట్టాక తర్వాత రైస్ టేస్ట్ ఉంటుందండి, సూపర్ అండి, ఇంకా చెప్పక్కర్లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు అయితే మనము ఇలా పెట్టేద్దామండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, సూపర్ అండి. స్మెల్ అయితే బిర్యానీ స్మెల్లే ఉంది, అట్లా వస్తుంది స్మెల్. పుదీనా కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు. నేనైతే ఇప్పుడు పుదీనా అయితే ఉందండి పైన, పైకి వెళ్ళలేదు నేను, గార్డెన్లో ఉంది, కానీ కొత్తిమీర లేదండి. ఇప్పుడు నేనేంటే రా నైటు ఇవి నానబోసుకున్నానండి, ధనియాలు వేస్తానండి. ఇప్పుడు తీసుకెళ్ళి నేను వర్కర్కి అయితే పైన పని జరుగుతుంది కదా, వర్కర్స్కి టీ పెట్టాను, తీసుకెళ్తాను. అప్పుడు అవి కూడా తీసుకెళ్ళి చల్లేసి వస్తానండి. ఇప్పుడైతే మనకు రెడీ అయిపోయింది బిర్యానీ. ఇదండి బిర్యానీ. సూపర్ అండి, సూపర్ అండి. వావ్, ఎంత మంచిగా ఉందండి. ఓకేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, నచ్చిందా మీకు? అయితే కామెంట్ పెట్టండి. బాయ్.